Welcome to V News. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ రైడ్. నలభై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఎస్ఐ రంజిత్. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం మాదన్నపేట చెరువులో గుర్తు తెలియని మహిళ మృతదేహం లభ్యం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు ప్రారంభం. భారీ వర్షపాతం నమోదైన కారణంగా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మహబూబాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ సుధీర్ రామ్నాథ్ కెకెన్ సూచించారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురం గ్రామంలో ఇద్దరు కొడుకులను చంపిన తల్లిని అరెస్టు చేసిన పోలీసులు. తెలంగాణ రాష్ట్ర కొత్త డీజీపీగా శివధర్ రెడ్డిని నియమించిన తెలంగాణ ప్రభుత్వం. అక్టోబర్ ఒకటో తేదీన బాధ్యతలు స్వీకరించనున్న శివధర్ రెడ్డి. సొంత ప్రభుత్వానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు అరబిందో ఫార్మా కంపెనీని తగలబెడతాను అని హెచ్చరించిన జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే. జూ
అరబిందో ఫార్మా పోలేపల్లి ఎస్ఈజెడ్లో ఉన్నది. అక్కడ వాళ్ళు పొల్యూటెడ్ నీళ్లు వదులుతున్నారు. ఆ నీళ్లు వదలొద్దు, వదిలితే ఫ్యాక్టరీని కాలబెడతా అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ కోసం మా V news local యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి.